గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మల్లవరం అనే విలేజ్లో ఉన్నాం. ఈ విలేజ్కి ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటో తెలుసా? ఇక్కడ పోలీసు కొలువులకి ప్రియారిటీ ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి ఒక్క ఇంట్లోనూ ఒక్కరైనా పోలీసు ఉద్యోగాన్ని సంపాదించి ఉండుంటారు, లేదా ఆ ప్రయత్నాల్లో ఉంటారు. అంటే పోలీసు ఉద్యోగాలంటే, పోలీసు కొలువులంటే అంత ఇష్టం అన్నమాట. పబ్లిక్కి సర్వీస్ చేయాలని, అలాగే పోలీసులు అంటే మనకు తెలుసు, ప్రతి క్షణం కంటి మీద కునుకు లేకుండా ప్రజా రక్షణే తమ లక్ష్యంగా పనిచేస్తూ ఉంటారు. సో అలాంటి ఉద్యోగానికి వెళ్ళాలంటే మామూలు విషయం కాదు, అహర్నిశలు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ చాలామంది ఆల్రెడీ కానిస్టేబుల్స్గా, హోంగార్డ్స్గా సెలెక్ట్ అయిన వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే విలేజర్స్ కూడా ఉన్నారు. అందరితో ఒకసారి మాట్లాడదాం. అందరికీ కంగ్రాచులేషన్స్. ఫస్ట్ కానిస్టేబుల్ పేరేంటి?
ప్రవల్లిక.
కానిస్టేబుల్ ప్రవల్లిక. నంబర్ ఎంత? ఇంకా తెలీదు. కొత్తగా దాంట్లో వచ్చిందమ్మా నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్లో.
కొత్త నోటిఫికేషన్.
రైట్. ఎందుకు పోలీస్ కావాలి అనుకున్నారు మీరు?
మా అమ్మ నాన్నలు అండ్ నాకు ఫస్ట్ అంటే నాది ఈ ఇయరే డిగ్రీ అయిపోయింది.
ఓకే, రీసెంట్గా.
అయితే ఓన్లీ నాకు ఈ కానిస్టేబుల్‌కే ఎలిజిబిలిటీ ఉందనమాట. సో, ఇది నువ్వు ఎలాగో
ఎందుకు బ్యాంక్ టెస్ట్లు అవన్నీ ఉన్నాయి కదా,
అంటే డిగ్రీ కంప్లీట్ అవ్వాలి గదా!
రైల్వేస్ ఉన్నాయి కదా 10th class తోటి.
<laughs> హ్మ్.
బట్ మీకు ఇంట్రెస్ట్ అది చెప్పండి.
ఆ! అయితే ఈ యొక్క ఎలిజిబిలిటీ ఒకటుంది. మంచిగా ఎలాగో కాంపిటీటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నావు గదా! ఇదొకసారి ట్రై చేసి చూడు అన్నారు. సో, వాళ్ళ వల్ల రాయడం జరిగింది.
ఫస్ట్ అటెంప్టేనా?
సక్సెస్ ఫస్ట్ అటెంప్ట్ సక్సెస్ అయ్యా.
కొట్టేశారు. ఓకే, ఇప్పుడు చేస్తారా లేకపోతే మళ్ళీ ఏమైనా మారుతారా?
చేస్తాను. చేస్తూ వేరే చదువుకుంటా.
మళ్ళీ చదువుకుంటారు.
చదువుకుంటా.
ఓకే, పోలీస్ జాబ్ అంటే కొంచెం టఫెస్ట్ మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు.
ఆ! హ్మ్.
ఓకేనా మరి?
ఆ! Okay. No problem.
Okay, no problem. దొంగల వెంట పడ్డమే లక్ష్యమా?
<chuckles> అలా ఏం కాదు. యాహ్! ఓకే.
ఇంకా ఓకే అంటే హ్యాపీయా? అంటే ఆ జాబ్లో మీరు రాణించగలను అనుకుంటున్నారా?
ఆ! హ్యాపీ.
అది చెప్పండి.
రాణించగలను. రాణించగలను. అంటే ఈ ఒక్క దాంట్లోనే ఉండను. నెక్స్ట్ గూడా నేను ట్రై చేస్తా.
ఓకే, ఒకవేళ రాలేదు అప్పుడు?
ఓకే.
ఇదే
ఆ! కంటిన్యూ చేస్తా.
సూపర్.
హ్మ్.
కానివ్వండి. ఎప్పుడు కొట్టారు జాబు? మొన్నదేనా అంతకుముందా?
మొన్నదే మేడం, అంతకుముందు లేదు మేడం.
ముందు.
అంటే అంతకుముందు 2 అటెంప్ట్స్ కూడా ఫెయిల్ అయినా, మొన్న వచ్చింది Third attempt.
థర్డ్ అటెంప్ట్ ఇది. Okay, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
కష్టపడ్డాం మేడం. 2016-18 అప్పుడు ఒకసారి యాక్సిడెంట్ అయింది, ఒకసారి ఏమో ఆపరేషన్ అయినప్పుడు. సో 2 అటెంప్ట్లు కూడా రాలేదు. సో థర్డ్ అటెంప్ట్ కూడా మళ్ళీ ఇట్లా ఊర్లో వండుకుంటూ కొంచెం వ్యవసాయం చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ థర్డ్ అటెంప్ట్. ఎస్ఐ కూడా 254 3 మార్క్స్ బార్డర్తో ఎస్ఐ పోయింది.
అయ్యో,
ఇక కానిస్టేబుల్ 135 వచ్చింది, ఎక్సైజ్ దాంట్లో వచ్చింది, ఎక్సైజ్ వచ్చింది.
ఎక్సైజ్కి వచ్చిందా? ఓకే, మరి మీ ఊర్లో మందుని కంట్రోల్ చేస్తారా రేపటి నుంచి?
నా వల్ల అయితే కష్టం మేడం, ఒక్కడి వల్ల అయితే కష్టం. అది ఒక్కడితో పోయేది కదా మేడం, అందరు కలిస్తే ఇప్పుడు అన్న వాళ్ళు ఉన్నారు, ఒక ఒక గ్రూప్ అనేది ఉంటే కంట్రోల్ చేయొచ్చు, కానీ ఒక్కళ్ళని ఇద్దరు అయితే కంట్రోల్ చేసేది కాదు అది.
అంతేనా? అంతేనా? ఓకే, సో యూనిఫామ్ వేసుకోవాలి ఖచ్చితంగా, పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలి అనేది మీ ఆశయమా?
ఫస్ట్ నుంచి అయితే లేదు మేడం.
ఫస్ట్ లేదు, తర్వాత
ఏదో 2018 అప్పుడు మిస్ అయినప్పుడు ఇక ఎట్లయినా కొట్టాలి అనే ఉద్దేశంతో ఉండేది. అప్పుడు ఇక మొత్తం ఒక ఎస్ఐ కొట్టాలి, ఎవరు లేరు ఇప్పుడు వరకు.
గట్టిగా పట్టు.
ఒక అన్న ఉన్నాడు, ఉన్నారులే కానీ ఒక టీఎస్ఎస్పిఎస్సీ ఉండే, సివిల్ ఎస్ఐ లేరు కొట్టాలి అని కూర్చున్నారులే కానీ సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఒకటి ఏదో దీనివల్ల కొంచెం స్కోర్ వచ్చినా కానీ మాకు ఛాన్స్ లేకుండా బీసీడీ అనేది ఇప్పుడు హయ్యర్ క్యాస్ట్ అయిపోయింది. ఇప్పుడు సో 10 మాకు 7% ఉండే, ఈడబ్ల్యూఎస్కి 10% రిజర్వేషన్ ఉంది.
ఓహో!
సో మాకు వచ్చే పోస్టులు కూడా అటు వెళ్ళిపోవడం వల్ల కొన్ని మైనస్ అయిపోయింది.
అవునా?
అదే కూడా ఇప్పుడు ఖమ్మం ఒకటి ఏంటంటే తక్కువ పోస్టులు ఉండేది, టఫ్ కాంపిటీషన్ ఉంది. ఇప్పుడు ఒక ఊర్లోనే 13 మంది 15 మంది వస్తున్నాయంటే మా ఏరియాలో టఫ్ కాంపిటీషన్ వల్ల, ఈ టఫ్ కాంపిటీషన్ వల్ల కొంచెం రిచ్గా అచీవ్ కాలేకపోయినా దానికి.
అదే కదా! ఇప్పుడు హ్యాపీయా?
ప్రజెంట్ అయితే హ్యాపీ మేడం.
ప్రెజెంట్ అయితే హ్యాపీ.
ప్రజెంట్ అయితే.
మీరు ఎప్పుడు కొట్టారు జాబ్ని? పోలీస్ కానిస్టేబులా?
నేను రీసెంట్‌గా మేడం. రీసెంట్‌గా కానిస్టేబుల్ కొట్టాను.
ఓకే.
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ నుంచే 2017లోనే హైదరాబాద్ వచ్చాను కోచింగ్ తీసుకోవటానికి.
ఓకే.
సో లాస్ట్ టైం 2018లో రాసినప్పుడు నాది 0.25తోనే మిస్ అయింది అనమాట.
ఓ, ఈ second అటెంప్టా?
అలానే continue Second attempt ma'am. Last year డిసెంబర్‌లోనే CISF constable కూడా వచ్చేది. అదే టైంలో ఈ నోటిఫికేషన్ రన్ కావటం వల్ల ఇంటికి దూరంగా ఎందుకుంటాం అని చెప్పేసి కంటిన్యూ చేశాను.
ఓ,
సో ఖమ్మం లోకల్‌లోనే ఏఆర్ కానిస్టేబుల్ రావడం జరిగింది. సో ఇంటికి దగ్గర ఉండాలన్న ఆలోచనతో అటు సిఐఎస్ఎఫ్‌కి పోకుండా ఆగిపోయాను.
ఓకే.
అలా.
ఇప్పుడు ఏంటి అంటే మీకు ఇంట్రెస్టా police Job?
Interest ma'am.
ఎందుకంటే Passion.
Passion ma'am. Passion. I am fashionable.
yeah!
Department uniform ఉండాలా ఒంటి మీద అని చెప్పేసి.
ఎస్.
సో ఇంకా ఇలా కాకుండా ఎస్ఐ ఇంకా పై స్థాయి ఉద్యోగాలు కూడా రాయాలన్న ఆలోచన ఉండే.
అదే అదే.
యూనిఫామ్ యూనిఫామ్ అంతే.
ఏదైనా పోలీస్ అంతే.
యూనిఫామ్ జాబ్‌గా చేయాలన్న ఆలోచన.
ఆ యూనిఫామ్లో ఒక డిగ్నిటీ ఉంటుంది కదా, <laughs> పవర్ కూడా ఉంటుంది.
Yes ma'am. అది నార్మల్ డ్రెస్ వేసిన దానికన్నా యూనిఫామ్ వేసిన తర్వాత వేరే అయితాం కదా!
యాహ్! పవరు, డిగ్నిటీ అన్నీ.
మరి యెస్. అవును.
కానీ కొంతమంది మంచి పోలీసులు ఉన్నారు, కొంతమంది చెడ్డ పోలీసులు కూడా చూస్తున్నాం మనం.
అవును మ్యామ్.
అందరినీ మంచి వాళ్ళు అనలేము, అందరినీ చెడ్డవాళ్ళని కూడా అనలేము.
అవును. చాలా ఉన్నారు.
బట్ మంచి వాళ్ళని తీసుకుని ఇన్స్పైర్ కాండి.
Yes ma'am. మా ఊర్లో ఆల్మోస్ట్ అంతే.
<laughs> అంత మంచోళ్ళేనా?
<chuckles> అంత అంటే ప్రతిసారి మీరు చూస్తున్నారు కదా ప్రోగ్రెస్.
<laughs> ఓకే. Yeah! Yeah!
3, 4 constable కాడ నుంచి ఒకే ఊర్లో 17 కానిస్టేబుల్, 13 కానిస్టేబుల్ వస్తున్నాయంటే మా సీనియర్స్ 13 బ్యాచ్ వాళ్ళు ఇలా మాకు మోటివేషన్ ఇవ్వటం.
Yeah! Yeah!
సో మాకు గ్రౌండ్ సిద్ధం చేయటం. మేము రన్నింగ్‌కెళ్ళినా మా ఎమ్మటే ఎవరో ఒకళ్ళు ఇంతమందిలో ఎవరో ఒకళ్ళు వచ్చేసి ఇలా చేయాలి, రన్నింగ్ చేయాలి, ఇలా చేస్తే ఇలా ఉంటదని చెప్పేసి మాకు కోచింగ్ ఇలా టైపు ఇవ్వటం, మోటివేషన్ ఇవ్వటం, ఎలా రన్నింగ్ చేస్తే మెళకువలు ఏందనేవి ముందు సీనియర్స్ అనేది చెప్పడం జరిగింది.
Oh! Okay. Okay.
ఆ విధంగా ఇంత సక్సెస్ కావడానికి కూడా కారణం అదే.
Okay. Super. All the best.
Thank you ma'am.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
2013 మేడం.
ఎక్కడ మీరు?
ఇప్పుడు present Tallada police station.
So మీ ఊరు నుంచి ఎక్కువ మంది ఎందుకు పోలీసులు అవుతున్నారు?
అంటే మా ఊర్లో అంతా వ్యవసాయ కుటుంబం మేడం. ఆ వ్యవసాయ కుటుంబం వల్ల ఏంటంటే అందరూ పనులకి వెళ్తూ వ్యవసాయం చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఇట్లా ఉద్యోగం సంపాదిస్తున్నాం మేడం.
ఆహాహా. ఓకే. ఓకే.
పై వేరే జాబ్కి వెళ్ళాలంటే వ్యవసాయం చేయడం కుదరదు కదా మేడం. ఇట్లా మా ఊళ్ళో అందరూ వ్యవసాయ కుటుంబాలు కాబట్టి తల్లిదండ్రులు తోడ్పడుతూ ఇట్లా వ్యవసాయం చేసుకుంటా కానిస్టేబుల్ చేస్తున్నాయి. ఇది ఒకటైతే, ఇంకోటి ఏంటంటే మా ఊళ్ళో మా మామయ్య వాళ్ళు, వెంకట్లాల్ మామయ్య వాళ్ళు మాకు మెయిన్ మా అజయ్ మామయ్య వీళ్ళు ఏది పడ్డా కానీ ఇట్లా పడ్డాయి అని చెప్తారు.
ఓకే.
వాళ్ళ వల్ల మాకు బాగా, మాకు చిన్నప్పటి నుంచి మేము మామయ్య వాళ్ళ పాటు ఏమైనా తిరుగుతూ వాళ్ళు ఏది మీటింగ్లు పెట్టినా కానీ వెనకడి వెళ్తూనే ఉంటాం మేము.
నోటిఫికేషన్స్.
మా వెంకట్లాల్ మామయ్య చెప్పిన అది చేసేయాలంటే అది చేసేస్తాం పక్కగా అది.
అంతే ఇక.
అట్లాగే ఆయన మాకు అజయ్ మామయ్య అయితే మాకు ఏదైనా అయినా కానీ రాయడం కానీ మామయ్య గారు మాకు బాగా, మా తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ మేము ఇక్కడే చిన్నప్పటి నుంచి ఇక్కడే తిరుగుతుంటూ వీళ్ళతో పాటే ఎస్ మేడం, అట్లా మేము అందరం సక్సెస్ సాధిస్తాం.
సో వాళ్ళ ఎప్పుడు వచ్చింది జాబ్?
రీసెంట్గా వచ్చింది.
రీసెంట్ బ్యాచ్ లోనా?
నోటిఫికేషన్.
ఓకే. ఎందుకు మీ ఊర్లో ఎక్కువ మంది కానిస్టేబుల్స్ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండటం, హోమ్ గార్డ్స్ కానీ రకరకాలుగా ఎందుకు అలా అందరికి ఇష్టమా?
అవునండి, మా చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాం కదా. 97, 98 బ్యాచ్ దగ్గర నుంచి మా ఊర్లో ఉన్నారు కానిస్టేబుల్, హోమ్ గార్డ్స్. వాళ్ళు చూసి మేము కూడా ఇన్స్పైర్ అయ్యి ఈ డిపార్ట్మెంట్లోకి రావడం జరిగింది.
హ్యాపీయా మరి? ఇప్పుడు స్టార్ట్ చేశారా? ఇంకా స్టార్ట్ అవ్వలేదా జాబ్?
లేదండి, నేను స్టార్ట్ అంటే ఇప్పుడు పెండింగ్లో పడుతుంది కదా.
లేదు ఇంకా. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఓకే, అవుతుంది.
అవును, ఈ ఎలక్షన్ తర్వాత.
ఎలక్షన్ తర్వాత స్టార్ట్ అవుతుంది.
యా, మీరు ఎప్పుడు?
అది రీసెంట్ అండి, 23 బ్యాచ్.
ఎందుకు మీకు ప్యాషనా లేకపోతే మీ ఊరు వాళ్ళని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారా?
ప్యాషన్ అది ఇన్స్పైర్ కావడం కూడా జరిగిందండి. నాకు రీసెంట్ లాస్ట్ ఇయర్ డిగ్రీ అయిపోయింది. అలా అలా హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటున్నాము. అలా గ్రూప్స్ కూడా పడ్డాయి కదా అన్ని. ఆ గ్రూప్స్ కాను దీనికి సైమల్టేనియస్గా ప్రిపేర్ అవ్వడం జరిగింది.
ఓకే.
కానిస్టేబుల్ రావడం జరిగింది. ఎస్ఐ 10 మార్క్స్తో వెళ్ళింది. అది ఫస్ట్ అటెంప్ట్ కదా, First attempt కదా, 10 మార్క్స్ వెళ్ళింది.
అయ్యయ్యో! మళ్ళీ ట్రై చేస్తారా? First attempt.
ఆ తర్వాత మళ్ళీ పడుతూనే ఉంటే ట్రై చేస్తూనే ఉంటాము. ఒకదాని కూడా ఆగకూడదు కదా.
కరెక్ట్. కరెక్ట్.
ఈ సివిల్ కానిస్టేబుల్ వచ్చిందండి మొన్న.
ఓకే. ఏదైనా యూనిఫామ్ వేయాల్సిందే అంటారు.
యూనిఫామ్ వేయాల్సిందే అండి, ప్యాషన్ అది, మా ఊర్లో ఉన్న ప్యాషన్ అది.
ఓకే, సూపర్ అసలు మీ ఊరు. ఏమా నువ్వు కూడా కానిస్టేబులా? ఇవన్నీ పెట్టుకోకూడదు తెలుసా? మొత్తం తీసేయాలి.
అంటే దేవుడి మొక్కు తీసేద్దాం.
తీసేస్తావా?
నాకు రీసెంట్గా వచ్చింది. ఫస్ట్ మా బాబాయ్ వాళ్ళకి రావడం వల్ల వాళ్ళే ప్రతిదీ చేశారు.
ఓకే, గైడ్ చేశారా?
గైడ్ చేశారు.
ఓకే. సో ఇప్పుడు హ్యాపీయా?
చాలా హ్యాపీ.
<laughs> ఇప్పుడు కానిస్టేబుల్ అయిపోయిన తర్వాత నువ్వు ఇంకా చిన్న పిల్లోడు లెక్కే ఉన్నావు చూస్తుంటే, ఇవన్నీ పెట్టుకుని తిరుగుతున్నావు. నువ్వు రోడ్డు మీద అలాంటి వాటిని అన్నింటినీ ఆపేసి చిన్న పిల్లలు చేసే పిచ్చి వేషాలన్నింటినీ కంట్రోల్ చేయాలి. ఎట్లా మరి ఇప్పుడు కంట్రోల్ చేస్తావా?
చేస్తా.
చేయగలుగుతావా? నీ మాట వింటారా? నువ్వు ఇలా చిన్నగా ఉన్నావు.
వింటారులేండి.
వింటారులేనా? All the best. Yeah, ఎప్పుడు వచ్చిందండి రీసెంట్?
Recent madam.
Okay. So అంటే మీ ఊరు వాళ్ళు ఎక్కువగా ఇదే జాబ్స్కి వెళ్ళటం ఏంటి రీజన్?
ఇదే జాబ్స్కి మా ఊర్లో ఇలాంటిది ఫ్యాషన్ అండి, చాలా పిచ్చి. కొడితే యూనిఫామ్ జాబే కొట్టాలి, వేరేది ఏమొద్దు.
అంతే,
జనాలకు సేవ చేయాలని బాగా కోరిక ఉంది, అందుకని.
ఓకే. అంటే సర్వీస్ చేయాలంటే ఇంకా చాలా ఉన్నాయి కదా, మెడికల్ లేకపోతే మిలిటరీ ఇలా చాలా ఉన్నాయి కదా. బట్ ఎందుకు మీరు పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలనుకుంటున్నారు?
ఈ డిపార్ట్మెంట్ అంటే పిచ్చి అండి, ఫస్ట్ కాంచి మా ఊర్లో నుంచి 20 ఇయర్స్ నుంచి ఇవే ఎక్కువ. మా ఊరు ఇవే ఫాలో అవుతున్నారు, ఇక మేము కూడా అదే ఫాలో అవుతున్నాం.
అంతే రైట్. ఈ ఊరు వాళ్ళతో కూడా మాట్లాడదాం ఒక్కసారి. ఏమండి నమస్తే. మీ ఊర్లో వాళ్ళందరూ ఎక్కువగా ఎందుకు పోలీస్ జాబ్స్కి ఇంట్రెస్ట్ చూపించి పోలీస్ జాబ్స్ కొట్టడం, జాబ్స్లో కంపల్సరీ షైన్ అవ్వడము, యూనిఫామ్ వేసి తీరాల్సిందే అంటున్నారు వాళ్ళు.
నమస్కారం మేడం. ఒకటి మేడం, ఇక్కడ అంటే మొత్తం వ్యవసాయ ఆధార కుటుంబాలు.
ఓకే.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ కార్మికులు. అంటే ఎవరికి ఒక 10 ఎకరాలు, 5 ఎకరాలు మించి లేరు రైతులు.
ఓహో!
మా దగ్గర తక్కువ భూమి ఉన్న ల్యాండ్స్ ఉన్నాయి.
హుహు. హ్మ్.
2, 3 ఎకరాలు ఉన్న రైతులు ఒకళ్ళకొకళ్ళు సహకరించుకోవటం, అంటే ఉమ్మడి వ్యవసాయంలాగా చేసుకుంటారు. అంటే సాయితాల్లాగా అంటారే, సాయితాలు అంటారు చూసారా?
ఓకే. ఓకే.
అంటే ఒక ఐదుగురు ఈ పని ఈ ఏళ్ళ చేసి ఇంకొక ఐదుగురు కలుపుకొని మళ్ళీ ఇంకో పని అట్లా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేసుకుంటూ వస్తూ ఈ పిల్లల్ని చదివించుకుంటూ, అంతకుముందు మాకు బాగా నిరక్షరాస్యత ఉండేది. 90 పూర్వం, 90 తర్వాత, 90 కంటే పూర్వంలో ఇద్దరు ముగ్గురే డిగ్రీ పీజీ వాళ్ళు ఉన్నారు మా ఊరు మొత్తం మీద.
హ్మ్. హ్మ్. ఓహ్!
5,000 జనాభా.
ఓహో!
అట్లాంటిది మేము కొంచెం ఇలా ఎడ్యుకేషను వైపు బ్యాచ్ల వారీగా పిల్లలు మొత్తం మేము మాట్లాడటం, కౌన్సిలింగ్ చేయటం, తల్లిదండ్రులు కూడా అంటే తెలియనితనం తల్లిదండ్రులు నిరక్షరాస్యతను బట్టి.
అదేలెండి.
మా దగ్గర బీటెక్ కానివ్వండి, పీజీ చేయనివ్వండి,
హ్మ్.
వాళ్ళు మిల్లులు ఉన్నాయి మా దగ్గర.
హుహు.
ఆయిల్ మిల్లు, పప్పుల మిల్లు ఉంటాయి తల్లాడలో.
ఓకే. ఓకే.
ఆ మిల్లు లోపల పనికి నైట్ పనికి పోతారు, మరి పత్తి కాటాలకు పోతారు, ధాన్యం కాటాలకు పోతారు.
అయ్యో! హ్మ్.
ఈ మండలం మొత్తం తిరుగుతారు మా వాళ్ళు. బాగా కష్టపడే తత్వం మా గ్రామం బాగా కష్టపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంటు రన్నింగ్ కానివ్వండి, ఈవెంట్స్ ఈజీగా అయ్యే పరిస్థితి ఉంది.
అదేలెండి. హుహు.
దాంతో ఇక అట్లా స్టార్ట్ అయింది. ఇక అట్లా స్టార్ట్ అయ్యి అదొకటి నోటిఫికేషన్స్ కూడా ఇక్కడ మా దగ్గర ఎంప్లాయ్మెంట్ ప్రతి దాంట్లో ప్రతి నోటిఫికేషన్ ఉంటారు. సింగరేణిలో చేస్తున్నారు, ఫారెస్ట్లో ఒక ఇంట్లోనే ముగ్గురు చేస్తున్నారు.
ఓహ్!
అంటే ఒకటే ఎకనామికల్ సోర్సెస్, వేరే సోర్సెస్ లేదు. చదువు మీద, చదువు తర్వాత ఏ ఏ ఏ ఏ నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్.
హ్మ్.
ఇలా గ్రూప్స్ ఉన్నాయి, నోటిఫికేషన్ పట్టలేదు, కష్టపడుతున్నారు సంవత్సరాల తరబడి.
హ్మ్. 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 యాహ్!
మరిగా తల్లిదండ్రులు ఇక్కడ స్తోమత లేదు అక్కడ పోయి కోచింగ్ తీసుకోవటానికి కూడా.
అదేలెండి. ఓకే.
అట్లాంటి స్థితిలో ఇక ఏ నోటిఫికేషన్ వస్తే దాన్ని అటెంప్ట్ చేస్తారు. దాంట్లో ఇక కానిస్టేబుల్స్ కంటిన్యూషన్ వస్తున్నాయి కదా, బాగానే అంటే కష్టపడే తత్వం ఉంది, ఆ కాన్సెప్ట్ కూడా ఉంది.
బానే కొడుతున్నారుగా మరి జాబ్స్ కూడా.
అంటే ఏదో ఒక ఇప్పుడు మా పాప ఉంది, గ్రూప్స్కి పోవాల్సిన అమ్మ ఒట్టిగా సరదాగా కానిస్టేబుల్ కూడా అటెంప్ట్ చేద్దాం, ట్రై చేద్దాం అనే దాంతో ఎట్ ఏ టైంలో వచ్చేసింది, ఫస్ట్ టైం కొట్టేసింది.
హ్మ్. ట్రై చేద్దాం. ఫస్ట్ టైమ్‌కే కొట్టేసింది.
అట్లా మా దగ్గర ఇంకా హాఫ్ మార్క్లో ఒక నలుగురు ఐదుగురు పోయారు.
అయ్యో!
దగ్గర దగ్గర 20 వస్తుందని మనం నాకు వీళ్ళు చెప్పిన పిల్లలు అట్లా వాళ్ళని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తాం.
ఎక్స్‌పెక్ట్ చేసారేమో సార్.
దాంతోపాటు దాసరి వీరభద్ర యూత్ క్లబ్ అని మా మేనోడు ఒక అతను బీటెక్ అయితే అతను క్యాన్సర్ వచ్చి చనిపోయిండు.
ఓహో!
చనిపోతే అతని పేరు మీద మేము youth club Dasari Veerabhadra youth club అని దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
okay.
దాని ద్వారా ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, అనేక విషయాలలో మేము నన్నపనేని మోహన్ గారి దగ్గర నుంచి మా దగ్గర డాక్టర్కి ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, మమతాలో నన్నపనేని మోహన్ గారు వాళ్ళ
హ్మ్.
ఫీజుతో సహా మొత్తం ఆయన పే చేశారు వాళ్ళ ఫౌండేషన్ నుంచి, ఎన్ఆర్ఐ ఫౌండేషన్ నుంచి. దాంతోపాటు ఇక్కడ ఈ మండలంలో ప్రతిభా పురస్కారాలని ఎవరైతే ఈ స్టేట్ ర్యాంక్, ఇప్పుడు మా ఈ బిట్స్ పిల్లని చేసిండు స్టేట్ ర్యాంక్ ఇంటర్ మా ఇంటి పక్కనే. ఇలా సంకల్పంలో డాక్టర్ రవికుమార్ అని మా దగ్గర గంగదెప్పాడు పక్క విలేజ్, అతను వన్ ఆఫ్ the director. అతన్ని ఆ రోజు ఎంబీబీఎస్ అతను ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నాడు. వాళ్ళ మొత్తాన్ని మేము ప్రతిభా పురస్కారాలతో వాళ్ళని ఎంకరేజ్ చేసినాం. గోల విజయలక్ష్మి గారిని, నన్నపనేని మోహన్ గారిని తీసుకొచ్చి పెద్ద పెద్ద డ్యాన్స్ పెట్టి పెద్ద బహిరంగ సభ పెట్టేసేసి ఇలా సన్మానం చేయడం జరిగింది. పోయినసారి వద్దిరాజు రవిచంద్ర గారు మా ఎమ్మెల్యే గారు కలిసి ఇక్కడే మండపంలో ఈ మండలంలో ఉన్న ఎస్ఐలు మొత్తాన్ని కానిస్టేబుల్ని సన్మానించడం జరిగింది. ప్రతిదీ కూడా మేము అంటే ఎంకరేజ్ చేస్తాం.
ఎంకరేజ్ చేస్తారు బాగా.
నేత్రదానంలో మేము అవార్డు తీసుకున్నాం, బెస్ట్ అవార్డు ఇచ్చారు మా ఊరు. వివి శ్రీనివాస మాకు ఎస్పీ చేసేవాడు. సుధీర్ బాబు గారు అడిషనల్ ఎస్పీ కొన్నాడు, ఆయన కానివ్వండి.
ఓ, మీ ఊరు నేత్రదానంలో కూడా ఫస్టా?
ఫస్ట్ స్టేట్లో ఫస్ట్ నేత్రదానం. బాలకృష్ణ సిఐ ఉండేవాడు అప్పుడు. ఆ టైంలో బాలకృష్ణ గారు ఆయన ఎంకరేజ్ చేసిండు. ఆయన అంటే నువ్వు ఖమ్మం జిల్లా నేత్రనిధికి ఆయన ఇన్ఛార్జి బాలకృష్ణ గారు.
ఎంతమంది ఉంటారండి నేత్రదానం చేసిన వాళ్ళు?
అంటే ఒక ఆరుగురు ఇచ్చారు మేడం.
అంతే.
కానీ మరణాంతరం ఏంటంటే ఇస్తున్నటువంటి ఒక 1200 మంది ముందుకు వచ్చారు.
మరణాంతరం ఇచ్చారు, ఇస్తున్నానని ముందుకొచ్చారు.
ఏమండి మంచిగా ఎంకరేజ్ చేయటం కూడా.
నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ ఊరు వాళ్ళని చాలా ఎంకరేజ్ చేస్తూ పోలీసు ఉద్యోగాలు సాధించడంలో మీ వంతు సహకారం అందిస్తా ఉన్నారు.
అంటే ప్రధానంగా ఏంటంటే మేడం, మేము 1994లో దాసరి వీరభద్ర యూత్ క్లబ్ అని ఏర్పాటు చేసాం.
గ్రేట్ నిజంగా.
ఏర్పాటు చేసిన తర్వాత యూత్ క్లబ్ ద్వారా పోలీస్ నేత్రనిధి కార్యక్రమంలో భాగస్వాములు అయ్యాం. అప్పుడు వివి శ్రీనివాసరావు గారు ఎస్పీ ఉండే, అడిషనల్ ఎస్పీగా జి సుధీర్ బాబు గారు ఉండే. ఆ రకంగా ఏంటంటే పోలీస్ శాఖతో మా యూత్కి కూడా ఇంటరాక్షన్ స్టార్ట్ అయింది.
ఓహో!
వాళ్ళు ఏం చేశారంటే, మీ దగ్గర కష్టపడే తత్వం ఉన్నది, తర్వాత టాలెంట్ ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని పోలీస్ వైపు అయితే తొందరగా ఉద్యోగాలు రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా ప్రోత్సహించండి, మా వంతు సహకారం కూడా పోలీస్ శాఖ తరపున మేము కూడా అందజేస్తామని చెప్పారు మేడం.
ఓకే. ఓకే.
అది ఫస్ట్. ఆ రకంగా మా ఊరికి పోలీస్ శాఖ తరపున ప్రోత్సాహం రావడం వల్ల మా వాళ్ళు కానిస్టేబుల్గా ఎంపిక కావడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది.
ఓకే.
తదుపరి ఏంటంటే ఇంకా ఫస్ట్ నలుగురు అయ్యారు మేడం. అయిన తర్వాత ఇంకా వాళ్ళని చూసుకొని మిగతా కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా, అంటే వాళ్ళ బాబాయిలు కావచ్చు, వాళ్ళ బంధువులు సంబంధించిన వాళ్ళు, పిల్లలు కూడా మన బావలయ్యారు, మన తమ్ములయ్యారు, మన అన్నలు అయ్యారు, మనం కూడా కావాలనే ఆలోచన, ప్రేరణ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది మేడం.
వాళ్ళు కూడా స్టార్ట్. ఓహ్!
ఆ రకంగా ఇదైతుంది. మేము ప్రతి సందర్భంలో కూడా మా దాసరి వీరభద్ర యూత్ క్లబ్ తరపున మేము ఒకటే నిర్ణయించుకుంది, మనం ఈ అంటే దారిద్ర్యాన్ని కానివ్వండి, కరువు పరిస్థితులు కానీ అధిగమించాలంటే చదువు ఒకటే ఆయుధం కాబట్టి మనం ఆ రకంగా ప్రోత్సహించాలని చెప్పి మేము ఎవరైతే చదువుకున్నారో ఆ విద్యార్థులను గుర్తించడం, లేకుంటే మధ్యలో కాలేజీ బంద్ చేసినా కానీ, లేకుంటే స్కూల్ బంద్ చేసినా కానీ వాళ్ళ దగ్గర పోయి మేము కౌన్సిలింగ్ చేసి పేరెంట్స్ని కానివ్వండి, పిల్లల్ని కానీ ఒప్పించి మళ్ళీ వాళ్ళని స్కూల్లో పంపించడం, కాలేజీలో పంపించడం, తర్వాత ఉద్యోగపరంగా ఏమైనా నోటిఫికేషన్ వస్తే వాళ్ళకి యూత్ని మోటివేట్ చేయటం, ఇట్లా చేసుకుంటూ రావడం వల్ల మంచి ఫలితాలు వచ్చినాయి.
అవును. కరెక్ట్.
ఒక రకంగా ఇది మాకు అందరికీ గర్వకారణం మా గ్రామానికి.
అవును. మీ ఊరికే.
అవును. అవునవును.
మీ ఊరు నుంచి ఎక్కువ మంది పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావటం ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మా ఊరు నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ కావడం. యాక్చువల్‌గా ఏంటంటే ఫస్ట్ ఒక 4 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. తర్వాత ఒక 10, 13 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. సో, వాళ్ళని చూసి మిగతా వాళ్ళందరూ ఇన్‌స్పైర్ అయ్యి వాళ్ళు జాబులు కొట్టడం జరిగింది. యాక్చువల్‌గా ఏంటంటే వాళ్ళు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారండి. అంటే సీనియర్స్ అనేవాళ్ళు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం గానీ, తర్వాత ఫిజికల్ ఈవెంట్స్‌లో ఎవరు ఒక్కళ్ళు కూడా డిస్‌క్వాలిఫై అవ్వలేదు.
గైడ్ చేస్తూ. యాహ్! అబ్బా!
సో, ఎందుకంటే నీకేందంటే వాళ్ళన్నీ ఇక్కడ ఉన్న మన బేలపేట నుంచి మన మల్లవరానికి రోడ్డుంది.
ఓకే.
ఆ రోడ్‌లో ఉండి వాళ్ళందరికీ ఈవెంట్స్ అన్నిటికీ మన ప్రాక్టీస్ చేయించి ఖచ్చితంగా ఫిజికల్ ఈవెంట్స్ కొట్టేటట్టు అవగాహన కల్పిస్తున్నారు. అదే విధంగా మన ఎట్లా ప్రిపేర్ అవ్వాలనే దాని మీద బాగా రీసెర్చ్ చేసి ఒక నోట్స్ తయారు చేసి ఇవ్వడం గానీ, సీనియర్స్ ఎంకరేజ్‌మెంట్ ఇవ్వడం గానీ చేస్తున్నారండి. దానివల్ల ఎక్కువ చాలా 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 హ్యాపీగా ఉందండి.
మీరు హ్యాపీయా మీ విలేజర్స్ అంతా?
యాక్చువల్‌గా ఏంటంటే కొంచెం డిసప్పాయింట్‌గా ఉంది. ఎందుకంటే 20 వస్తాయి అనుకున్నాం ఈసారి.
కొంచెం తగ్గినాయా?
కొంచెం తగ్గినాయి అది.
<laughs> రైట్ అండి. వేరే వాళ్ళకి కూడా రావాలిగా మరి.
ఓకే. రావాలిగా.
<laughs>
అదే మా ఊరు మాకు చాలా ఇంపార్టెంట్. మాకు స్వార్థం ఉంటది కదా!
Correct.
సెల్ఫిష్‌నెస్.
Yes. Yes.
Yeah! Yeah!
Right.
సరే. చాలా thank you madam.
Thank you.